రాష్ట్రవ్యాప్తంగా ఎన్నికల ప్రచారాన్ని అన్ని రాజకీయ పార్టీలు హోరెత్తించాయి. తమ పార్టీని గెలిపించాలని ఓటర్లకు అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. కూటమి అభ్యర్థులు నియోజకవర్గాల్లో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అదే క్రమంలో వైకాపా నుంచి తెలుగుదేశంలోకి చేరికలు కొనసాగాయి.
అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలంలో ఉరవకొండ కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్ రోడ్ షో నిర్వహించారు. సైకిల్ గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కూటమి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డికి మద్దతుగా నియోజకవర్గంలోని కొత్త చెరువు తెల్లమర్లలో మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి ప్రచారం చేశారు. తమ గ్రామంలో తెలుగుదేశం ఎన్నికల ప్రచారం నిర్వహించొద్దంటూ తెల్లమర్లలో కొందరు వైకాపా నాయకులు అడ్డుకున్నారు. ఇరువైపులా తోపులాట జరగడంతో కొంత ఉద్రిక్తత నెలకొంది. హిందూపురం కూటమి అభ్యర్థి బాలకృష్ణకు మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ ప్రచారం చేశారు. పట్టణంలోని మైనార్టీ వార్డుల్లో పర్యటించి బాలకృష్ణను గెలిపించాలని ఓటర్లను కోరారు.
నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పడం తప్ప ఏ ప్రజాప్రతినిధి కూడా ఆయన కలవలేని పరిస్థితి, ఎవరికి అపాయింట్మెంట్ లేని పరిస్థితి, వాళ్ళ నియోజకవర్గ సమస్యలు చెప్పుకునే పరిస్థితి కానీ, లేదా వాళ్ళ సామాజిక వర్గం గురించి తర్వాత అసలు నా బీసీ ఏదో ఎమ్మెల్యేల పదవులు లేదా కార్పొరేషన్ పదవులు ఇచ్చారు, మేము లేని కార్పొరేషన్లు వెతి వెతికి ఇచ్చామని చెప్పుకోవడం, గొప్పలు చెప్పుకోవడం తప్ప వాళ్ళ కుర్చీలు కూడా లేవు. ఏ విధంగా వాళ్ళు మంచి చేయగలుగుతారు, సలహాలు ఏ విధంగా ఇవ్వండి అనే అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోరిన సందర్భం లేదు.
కర్నూలు జిల్లా ఆదోని కూటమి అభ్యర్థి పార్థసారథి మండలంలోని కొన్ని గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు వివరించి ఓట్లు అభ్యర్థించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని సోమప్ప నగర్లో కూటమి అభ్యర్థి బివి జయనాగేశ్వర్రెడ్డి ఇంటింటి ప్రచారం చేశారు. తర్వాత చేనేతలతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కర్నూలు కూటమి అభ్యర్థి టీజీ భరత్ నగరంలోని ఇరవై మూడవ వార్డులో ప్రచారం నిర్వహించారు. స్థానికులు భరత్కు సమస్యలు ఏకరువు పెట్టగా అన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. నంద్యాల జిల్లా డోన్ మండలంలోని కొన్ని గ్రామాల్లో కూటమి అభ్యర్థి జయసూర్యప్రకాష్ రెడ్డి సతీమణి కోట్ల సుజాతమ్మ ఇంటింటి ప్రచారం చేశారు. కామగానిగుంట్ల గ్రామంలోని ఓ ఇంటి వద్ద రొట్టెలు చేస్తున్న మహిళ వద్దకు వెళ్లి కింద కూర్చుని తాను ఓ రొట్టె చేసి కాల్చారు. నెల్లూరు కూటమి అభ్యర్థి నారాయణ నగరంలోని నాలుగు, ఐదు డివిజన్లలో ప్రచారం చేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కూటమి అధికారంలోకి రాగానే నగరాభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కూటమి అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తారన్న దాంట్లో వాస్తవం లేదని గుంటూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని మోటార్ ఫీల్డ్ అసోసియేషన్ సభ్యులతో ఆటోనగర్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అమరావతిని అభివృద్ధి చేసే వారినే ఎన్నికల్లో గెలిపించాలంటూ రాజధాని రైతులు గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. పేదరికం లేని సమాజం, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనే చంద్రబాబు ధ్యేయమని బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ తెదేపా అభ్యర్థి ఏలూరి సాంబశివరావు అన్నారు. మార్టూరులోని నేతాజీ నగర్, రామ్నగర్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మీరు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, మీరు ప్రశ్నించండి. ఓకే, మేము బీజేపీ, మీరు ఎవరికి సపోర్ట్ ఇస్తారు? మీరు కాంగ్రెస్ కి చేస్తారా, ఎవరికి చేస్తారో కూడా వాళ్ళని అడగండి వాళ్ళు వచ్చినప్పుడు. ఇవి ఇవి కాకుండా ఎవరైనా సరే రిజర్వేషన్ల గురించి కానీ తప్పుడు ప్రచారం చేసినా, లేకపోతే మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగించేటువంటి ఏ పనులు చేసినా కూడా దానికి అడ్డుకోవటానికి, ప్రశ్నించడానికి, పోరాడటానికి నజీర్ గారు కానీ నేను కానీ తప్పకుండా ఉంటామని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి భయాలు కూడా పెట్టుకోవద్దు. అవసరమైతే అటువంటి పరిస్థితులు అయితే రాజీనామాలు చేయడానికి కూడా అలాంటి వ్యక్తులు సిద్ధపడేవారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి గద్దె రామ్మోహన్ పన్నెండవ డివిజన్లో ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు వివరించారు. కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం మంజులూరులో పెడన కూటమి అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి బాలశౌరి కుమారుడు అనుదీప్ గడప గడపకు తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. పెనమలూరు కూటమి అభ్యర్థి బోడె ప్రసాద్ నియోజకవర్గంలోని గ్రామాల్లో ప్రచారం చేశారు. అవనిగడ్డ కూటమి అభ్యర్థి మండలి బుద్ధ ప్రసాద్ను గెలిపించాలంటూ ఆయన కుమార్తె, కోడలు ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున మండలి బుద్ధప్రసాద్కు పూర్తి మద్దతు ప్రకటిస్తోందని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు తెలిపారు. ఏలూరు జిల్లా దెందులూరు కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ పెదవేగి మండలంలో ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వైకాపా అభ్యర్థి అబ్బయ్య చౌదరి మండలంలోని గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. మైనార్టీల పథకాలు ఎత్తేసి వైకాపా ప్రభుత్వం ద్రోహం చేసిందని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు షరీఫ్ అన్నారు. ఏలూరు కూటమి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ తరఫున ఆయన సతీమణి కృష్ణ తులసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మహిళలతో కలిసి అత్తిలిలో ప్రచారం నిర్వహించారు. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ కుమార్తె రంగప్రియ ప్రచారం చేశారు. గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి తన తండ్రిని గెలిపించాలని కోరుతూ ఉండ్రాజవరంలో పర్యటించారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఆదిరెడ్డి వాసు ముప్పై ఎనిమిదవ డివిజన్లో ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీగా పురంధేశ్వరిని గెలిపించాలని ఆదిరెడ్డి వాసు కోరారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణమూర్తి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరించారు. కూటమి అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
విశాఖ తూర్పు నియోజకవర్గ కూటమి అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు గుడ్ మార్నింగ్ విశాఖ పేరిట ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఉదయం ఆరు గంటలకే నియోజకవర్గ పరిధిలోని ఓటర్లను కలిసి తన మేనిఫెస్టోను ప్రజలకు వివరించి ఓట్లు అభ్యర్థించారు. విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థిగా భరత్ను గెలిపించాలంటూ ఆయన సతీమణి తేజస్విని ప్రచారం నిర్వహించారు. ముప్పై మూడవ వార్డులో పర్యటించి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరించారు. పార్వతీపురం జిల్లా సాలూరు కూటమి అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి, పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత సాలూరులో రోడ్ షో నిర్వహించారు. కురుపాం నియోజకవర్గ కూటమి అభ్యర్థి జగదీశ్వరి నియోజకవర్గంలోని గ్రామాల్లో ప్రచారం చేశారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ కూటమి అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ సంతకవిటి మండలంలో పర్యటించారు. పిల్లల భవిష్యత్, రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రూపాయలు మీకు నెలకు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వైకాపా నుంచి తెలుగుదేశంలోకి వలసలు కొనసాగుతున్నాయి. బాపట్ల జిల్లా మార్టూరులో కొంతమంది వైకాపా నాయకులు, కార్యకర్తలు తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన కొంతమంది వైకాపా కార్యకర్తలు భాజపాలో చేరారు. కూటమి అభ్యర్థి సుజనా చౌదరి వీరికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం జలుమూరు జెడ్పీటీసీ విజయశాంతి ఆధ్వర్యంలో వైకాపా నుంచి తెదేపాలోకి వంద కుటుంబాలు చేరాయి.